హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకం పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. అంటే రేపటి నుండి కూడా నేరుగా అయితే ఆ రైతుల యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఏ జిల్లాలకి జమ అవుతాయి, ఏ బ్యాంకు ఖాతాలకు నేరుగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలనుకుంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అయితే ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. అలాగే జిల్లాల వారీగా ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తున్నారు. క్రిందటి ప్రభుత్వంలో చూసుకుంటే వాలంటీర్ల ద్వారా కూడా సర్వే అనేది కూడా చేశారు. కానీ ఈసారి మాత్రం వారి యొక్క సచివాలయ సిబ్బందితో కానీ లేదంటే ప్రత్యేక టీం అనేది కూడా ఏర్పాటు చేసి జిల్లాల వారీగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అలాగే ఆధార్ కార్డ్, అది కూడా ఆధార్ కార్డ్ ఎందుకు చూస్తారంటే మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారా లేదా అనేసి అయితే ఆధార్ కార్డ్, అలాగే రేషన్ కార్డ్, ఆ రేషన్ కార్డ్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఖచ్చితంగా అయితే రెండు మూడు రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.